కర్నూలు నగరంలో క్రీడల అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని మాజీ రాజ్యసభ సభ్యులు టీజీ వెంకటేష్ అన్నారు. నగరంలోని సుంకేసుల రోడ్డు నందు నూతనంగా ఏర్పాటు చేసిన ర్యాలీ స్పోర్ట్స్ బ్యాడ్మింటన్ అకాడమీకి ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా టీజీ వెంకటేష్ మాట్లాడుతూ క్రీడలు అభివృద్ధికై ప్రైవేట్ అకాడమీలు ఏర్పాటు కావడం అభినందనీయం అన్నారు. తాను బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఇండోర్ స్టేడియంలో అభివృద్ధికి ఎంతగానో కృషి చేశామన్నారు. ప్రభుత్వ నిధులతో అలాగే సొంత నిధులతో ఇండోర్ స్టేడియాలను అభివృద్ధి చేశామన్నారు. అన్ని క్రీడల్లో కన్నా బాల్ బ్యాడ్మింటన్ క్రీడ తక్కువ స్థలంలో ఎక్కువ మంది ఆడుకునే విధంగా రూపొందించవచ్చని, దీనివల్ల ఎక్కువ మంది క్రీడాకారులు తయారు కావడానికి అవకాశం ఉందన్నారు.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు ఎం విజయరాజ్. నేను ఇక్కడ ర్యాలీ స్పోర్ట్ బ్యాడ్మింటన్ అకాడమీ ఈరోజు ప్రారంభించినాము. ఈ స్టేడియం నేను, శివజ్యోతి ఇద్దరం కలిసి కన్స్ట్రక్షన్ చేశామండి. ఈ రోజు నుంచి బ్యాడ్మింటన్ కోర్ట్ ఓపెన్ అవుతుంది. ప్లీజ్ అందరూ వచ్చి బ్యాడ్మింటన్ ఆడాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకా ఫెసిలిటీస్ గురించి, నెలకి ఎంత అమౌంట్?
ఇక్కడ మాకు ఇది సెకండ్ స్టేడియం అండి. ఫస్ట్ స్టేడియం ఆల్రెడీ సూర్య హాస్పిటల్ దగ్గర ఉంది, ఏ క్యాంప్. ఇది వచ్చేసి సెకండ్ స్టేడియం. మార్నింగ్ 5 నుంచి ఉంటుంది ఓపెన్. మార్నింగ్ 5 నుంచి నైట్ 11, 12 వరకు కూడా ఓపెన్ ఉంటుంది. ఇందులో మీరు నెలకి పేమెంట్ చేసి రోజు వచ్చి ఆడేది ఉంటుంది. ప్లస్ గంటకు కూడా స్లాట్ బుక్ చేసుకుని ఆడేది ఉంటుంది. ప్లస్ మెయిన్ గా చిన్నపిల్లలకి కోచింగ్ కూడా ఉంటుందండి. కోచెస్ కూడా ముగ్గురం ప్రొఫెషనల్ కోచెస్ ఉన్నాము. సో ప్రతి ఒక్క పిల్లల మీద ఫోకస్ చేసి అందరి పిల్లలకి గేమ్ బాగా డెవలప్ చేయాలని చెప్పేసి అందరం కోచెస్ కలిపి ఒక టీమ్ గా ఫామ్ అయ్యి ఇది చేస్తున్నామండి.
పేరు?
Rally sport badminton academy.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మే 11వ తారీఖు సుంకేసుల road near Saint Joseph Degree College Rally Sport well professional coaches ని మేము ఇక్కడ అందుబాటులో ఉంచుతున్నాము. So coaches, even they have done their NIS coach, NIS certifications చేశారు అండ్ ఇంటర్నేషనల్స్ కూడా ఆడారు. సో ఎం విజయరాజ్ అని తిను హెడ్ కోచ్ గా ఇక్కడ చేస్తున్నారు. ప్లస్ ఈ విఆర్ఎన్ బ్యాడ్మింటన్ అకాడమీతో ఈ ర్యాలీ స్పోర్ట్ అనేది పార్ట్నర్షిప్ గా మేము ఒక యూనిట్ గా స్టార్ట్ చేశాము.
సో ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అయింది. So this will be a very good activity to do, ఎందుకంటే ఇది ఇండోర్ స్టేడియం. మీరు హ్యాపీగా వచ్చి ఇండోర్ లో బ్యాడ్మింటన్ ఆడొచ్చు. దీనివల్ల మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. లైక్ మీరు అవుట్డోర్ స్పోర్ట్ కంటే కూడా ఇది మీకు చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది గేమ్. హెల్త్ పరంగా కూడా మీరు చాలా లైక్ మంచి ఫిట్నెస్ రావడానికి ఇది బాగా సహకరిస్తుంది ఈ స్పోర్ట్. మీ ఇప్పుడు ప్రెసెంట్ సమ్మర్ క్యాంప్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ అందరూ మమ్మల్ని అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా సమ్మర్ క్యాంప్ కూడా మీరందరూ మంచి సహకారం అందించి దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాము. Thank you very much.
మీ పేరు చెప్పండి.
శివజ్యోతి, నా పేరు శివజ్యోతి అండి. అండ్ హెడ్ కోచ్ వచ్చి ఎం విజయరాజ్.